Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ అసలు మీ relationship గురించి ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? So first next actions check చేద్దాము అండ్ డెసిషన్ చెక్ చేద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మీకు అంత స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక రెజొనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. అండ్ our subscribers కి కూడా thanks a lot for your support అండి. అండ్ మీ లైక్స్, షేర్స్, కమెంట్స్ చాలా చాలా వాల్యుబుల్. సో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి మన వీడియోస్, అలాగే లైక్ చేయండి, సో that మీకు యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి. ఓకే, సో ఈ వీడియో మీరు ఎవరి కోసం అయితే వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. సో మీ పర్సన్ డెసిషన్స్ చూద్దాం. The Tower, oh my God, okay, Hangman, the Magician, the Devil, Two of Swords, Death and Rebirth, Ten of Wands, King of Cups, Judgment, Page of Wands, Two of Wands. ఖచ్చితంగా పాజిటివ్ డెసిషన్ వస్తుంది. మీ పర్సన్ ఖచ్చితంగా ఈ relationship కి ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోబోతున్నారు, because judgement. తనకు కూడా తెలుసు మీ రిలేషన్ చాలా ఇంపార్టెంట్ అని, మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని. మీరు లేకుండా ఈ పర్సన్ కూడా ఉండలేరు, because king of cups. అందుకే ఈ పర్సన్ మీకు మేనిఫెస్ట్ చేస్తున్నారు మళ్ళీ మీ లైఫ్ లోకి తిరిగి రావాలి అని. మీ ఇద్దరికి మధ్యలో ఒక టవర్ మూమెంట్ అయ్యింది. అది ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్ల, థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల ఈ relationship స్పాయిల్ అయిపోయింది. దానివల్ల ఈ పర్సన్ చాలా స్టక్ అయిపోయి ఉన్నారు అనమాట. సో ఆ స్టక్ ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు, because ఆ స్టక్నెస్, ఆ distance, communication gap, no contact situation ఏదైతే ఉందో అది ఈ పర్సన్ కి చాలా చాలా స్ట్రెస్ ఇస్తుంది. చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు యాక్చువల్లీ. సో అందుకని ఈ టవర్ మూమెంట్ ని క్లోజ్ చేసేసి మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు ఈ relationship ని. అండ్ ఆల్సో ఏదైతే స్టక్ అయిపోయారో ఆ స్టక్ అయిపోయాక స్టాగ్నెంట్ అయిపోయి ఈ పర్సన్ ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా ప్రాపర్ గా ఆలోచించి ఒక న్యూ పర్స్పెక్టివ్ లో ఈ సిచ్యువేషన్ ని డీల్ చేయడానికి పర్సన్ చూస్తున్నారు. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ మీరంటే చాలా ఇష్టం. మిమ్మల్ని చూడకుండా, మీతో ఉండకుండా, మీతో మాట్లాడకుండా ఉండడం ఈ పర్సన్ వల్ల కాదు. అందుకని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట మిమ్మల్ని. అండ్ ఆల్సో చాలా చాలా అట్రాక్షన్ కూడా ఉంది మీ సైడ్. మీరంటే చాలా ఫిజికల్లీ, ఎమోషనల్లీ చాలా చాలా అట్రాక్టెడ్ ఈ పర్సన్. అందుకే మీకు దూరంగా ఉండడం ఈ పర్సన్ కి వీలు అవ్వదు. అందుకే ఈ పర్సన్ ఎలా అయినా ఒక డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు డెసిషన్ తీసుకోకపోతే ఈ రిలేషన్షిప్ స్పాయిల్ అయిపోతుంది అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎలా డెసిషన్ తీసుకోవాలి, ఎలాగా ఈ రిలేషన్షిప్ ని ముందుకు తీసుకెళ్ళాలి అని. బట్ ఈ పర్సన్ కి ఏంటంటే ఈ సిచ్యువేషన్ కన్ఫ్యూజన్స్ అన్ని ఎందుకంటే మెయిన్ వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు కొంతమందికి, ఆర్ ఎల్స్ ఒక ఫీమేల్ ఫిగర్ కూడా అయి ఉండొచ్చు. ఆ థర్డ్ పార్టీ చాలా ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది. సో ఎలాగా అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ కి సొల్యూషన్ తెలుసు. ఈ పర్సన్ ఈ కీ తీసేసుకొని వెళ్ళిపోవచ్చు, బట్ వెళ్ళట్లే, స్టక్ అయిపోతున్నారు. అందుకని ఈ పర్సన్ ఒక డెసిషన్, మేజర్ డెసిషన్ తీసుకోవాలి అని వెయిట్ చేస్తున్నారు. డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఒక ప్రాపర్ ప్లానింగ్ చేస్తున్నారు actually, because Page of Wands and Two of Wands, ఒక ప్రాపర్ ప్లానింగ్ తో ఇంప్లిమెంట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. Because ఈ డిస్టెన్స్ ఈ పర్సన్ కిల్ చేస్తుంది. అందుకని ప్లాన్ చేస్తున్నారు. ఈ పర్సన్ డెసిషన్ తీసుకుంటున్నారు, బట్ మీకు చెప్తున్నారో లేదో తెలీదు, చెప్పట్లేదు అనుకుంటా. Because king of cups, తన ఫీలింగ్స్ ని అయితే ఎమోషన్స్ ని మీతో షేర్ చేసుకోవట్లేదు. బట్ తను బ్యాక్గ్రౌండ్ లో ప్లాన్ అయితే చేస్తున్నారు, ఒక డెసిషన్ తీసుకుంటున్నారు ఖచ్చితంగా, అదైతే షూర్. సో డెసిషన్ అయితే ఒక పాజిటివ్ వేలో వస్తుందండి ఖచ్చితంగా మీకు. Because ఈ పర్సన్ కి చాలా చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీ మీద, అట్రాక్షన్ ఉంది. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు, మీరు తన లైఫ్ లోకి రావాలి, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి అని. సో చూద్దాం నెక్స్ట్ యాక్షన్స్ ఏంటో. Universe, please clarify what will be the next actions of my collective partner towards them. What are their next actions? Eight of Cups, Justice, King of Wands, Five of Wands, Six of Wands, the Star, the Moon, Empress, Hermit, King of Cups, wow, Four of Wands. ఇంకేంటంటే మ్యారేజ్ కార్డే వచ్చింది డైరెక్ట్. సో ఎవరైతే మ్యారేజ్ కోసం చూస్తున్నారో ఖచ్చితంగా ఈ పర్సన్ మ్యారేజ్ కోసం ప్రాపర్ డెసిషన్ తీసుకుంటారు. సో మ్యారేజ్ కోసం మ్యారేజ్ న్యూస్ ఇవ్వడానికి మీతో నెక్స్ట్ యాక్షన్స్ తీసుకుంటారనమాట. ఖచ్చితంగా ఒక ప్యాషనేటెడ్ కమ్యూనికేషన్ చూస్తారు ఈ పర్సన్ దగ్గర నుంచి. Because ఈ పర్సన్ ఒక డెసిషన్ తీసుకున్నారు, మీకు జస్టిస్ చేయాలని డిసైడ్ అయ్యారు. అందుకని స్టెప్ తీసుకొని మీ దగ్గరకు వస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు చాలా మంది. చాలా మందికి ఒక 5 hours to 5 weeks, 5 weeks or 5 months మధ్యలో కంపల్సరీ మీకు రీయూనియన్ అవుతుంది. ఈ పర్సన్ మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారు, మీకు తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తారు ఖచ్చితంగా. Because ఒక జర్నీ ఇప్పుడే స్టార్ట్ చేశారు మీ పర్సన్. మీకు జస్టిస్ చేయాలి అని ప్రాపర్ డెసిషన్ తీసుకున్నారు. ప్యాషనేటెడ్ గా ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. Because మీరంటే చాలా అట్రాక్షన్ ఈ పర్సన్ కి. మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు, చాలా చాలా nurturing and caring person. So ఇలాంటి పర్సన్ ని వదులుకోవడం ఈ పర్సన్ కి ఇష్టం లేదు. అందుకని ఎంత మంది ఎన్ని ప్రాబ్లమ్స్ తెచ్చినా, ఎన్ని ఇష్యూస్ క్రియేట్ చేసినా, ఈ పర్సన్ వాళ్ళకి ప్రాపర్ గా ఆన్సర్ చెప్పి ఈ relationship ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. సో అందుకని ఖచ్చితంగా ఈ పర్సన్ ఈ relationship ని ఒక ఆస్పీషియస్ వేలో ముందుకు తీసుకెళ్తారు. అండ్ నాకు చాలా మదర్ ఎనర్జీస్ వస్తున్నాయి. ఒక లేడీ ఎవరో ఈ పర్సన్ ని కంట్రోల్ చేస్తున్నారు. సో వాళ్ళకి కూడా వాళ్ళని మిమ్మల్ని ఒక ఈక్వల్ ఇదిలో ఒక పేజ్ లోకి తీసుకురావాలని ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. మేబీ వాళ్ళ మదర్ ఆర్ ఫ్యామిలీలో ఎవరైనా lady figure or else third party, వాళ్ళ wife or else other romantic partner ఎవరైనా కూడా వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళని బ్యాలెన్స్ చేయడానికి పర్సన్ ట్రై చేస్తారు. సో వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్ చేసి తన యాక్షన్స్ ఎట్లా ఉంటాయంటే మీ దగ్గరికి తిరిగి వస్తారు. సో ఈ relationship ని ట్రావెల్ చేసి మీ దగ్గరకు వచ్చి సక్సెస్ చేస్తారు. మీకు ఒక రొమాంటిక్ జెస్చర్ ఇస్తారు అనమాట ఈ పర్సన్. Because ఈ పర్సన్ కి మీరు చాలా ఇష్టం, చాలా అట్రాక్టెడ్ ఉన్నారు. సో తన ఫీలింగ్స్ ని షేర్ చేస్తారు, ఒక కమిట్మెంట్ ఇస్తారు because Four of Wands. Marriage proposal ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి because six of wands. అన్ని పాజిటివ్ యాక్షన్స్ కనిపిస్తున్నాయి. సో నియర్ ఫ్యూచర్ లో ఖచ్చితంగా మీకు ఒక 5 డేస్ నుంచి 5 వీక్స్, 5 మంత్స్ లోపల, చాలా మందికి 5 డేస్ లోనే కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఈ పర్సన్ నుంచి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, కమిట్మెంట్ ఇస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ కి మీకు ఫ్యూచర్ లో ఒక లైక్ కన్సీవ్ అయ్యి పిల్లలు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because మీరు divine masculine and feminine energies అన్నమాట. సో ఇక్కడ కింగ్, క్వీన్, ఎంప్రెస్ వీళ్ళందరూ ఏంటి అంటే మీకు ఆల్రెడీ డివైన్ మీకు డెస్టైన్డ్ రాసి పెట్టి ఉంటారు. సో అలాంటి కైండ్ ఆఫ్ పెయిర్ మీది. అందుకని ఎన్ని గొడవలు వచ్చినా మళ్ళీ మీరు కలుస్తారు. ఎంతమంది థర్డ్ పార్టీ ఎనర్జీస్ వచ్చినా మళ్ళీ మీరు రీయూనియన్ అవుతారు. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ వస్తున్నాయి. సో ఖచ్చితంగా ఇది ఒక ఆస్పీషియస్ relationship గా ముందుకు వెళ్తుంది. సో ఈ పర్సన్ కూడా యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు. చాలా మందికి మ్యారేజ్ ప్రపోజల్ కూడా కన్ఫర్మేషన్ వస్తుంది ఈ పర్సన్ నుంచి. సో కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ ఈ పర్సన్ ఇస్తారు. Okay, so let's see angel guidance ఏంటో మీకోసం. ఏంజల్స్, క్లియర్ గా చెప్పండి, what is the guidance for this situation from me collective?
What is the guidance, angels? The situation will improve. ఖచ్చితంగా సిచ్యువేషన్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, ఇప్పుడు ఏ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా. And no need to worry. Wow, perfect timing. This is a perfect timing అండి. అందుకని సి, కమ్యూనికేట్ చేయాలి. వావ్, సి, రీడింగ్ కి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ కి ఎంత కనెక్ట్ అవుతుంది చూస్తున్నారా? సో ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ డెసిషన్ తీసుకున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో అందుకే సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. No need to worry. And perfect timing. ఈ పర్ఫెక్ట్ టైమింగ్ కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. Communicate clearly. So ఇంత ప్రాపర్ గా యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా మీ relationship లో ఒక మేజర్ చేంజ్ రాబోతుంది. సో మీ వీడియో ఎంత రెజొనేట్ అవుతుందో మీరే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఈ వీడియో నుంచి ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నారు, అందుకే మీకు ఇంత కరెక్ట్ గా కనెక్ట్ అయ్యాయి గైడెన్స్ కూడా. సో డెఫినెట్ గా క్లెయిమ్ చేసుకోండి. సో ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో, మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఆ కమిట్మెంట్ వెరీ వెరీ నియర్ ఉంది. సో సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. అప్పుడు మాత్రం మీరు క్లియర్ గా కమ్యూనికేట్ చేయండి. సో వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో అదనమాట. I hope ఈ వీడియో మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, take care, bye and నమస్తే.